హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బ్లౌజ్ కట్ చేశాను. ఆ కటింగు మీకు నేను ఎలా చేశాను అనేది మీకు ఒక్కసారి చూపిస్తాను. చూసారా? నేను భుజాలు జారిపోయే వాళ్ళకి ఇక్కడ షోల్డర్ కొంచెం ఎక్కువ పెడతాను. ఇక్కడి నుంచి ఇలా ఇలా ఇక్కడ నేను మొన్న మీకు జాకెట్ భుజాలు జారిపోయే వాళ్ళకి చెప్పాను కదా, అది డౌన్ ఎలా తీయాలి అనేది. ఇదిగోండి, ఇక్కడ కొంచెం తక్కువ తీసి ఇటు ఇట్లా డౌన్ చేసుకుంటూ ఇలా డౌన్ చేసుకుంటూ వచ్చాను. అప్పుడు ఈ లెంత్ కూడా మనకు తగ్గదు, ఈ లెంత్ కూడా తగ్గదు. ఇంకొకటి, ఇది పొడవు ఎక్కువైనా ప్రాబ్లం వస్తుంది చాలామందికి. ఇది పొడవు ఎక్కువైతే కూడా, ఈ సైడ్ పొడవు ఎక్కువైతే కూడా కొంచెం అనీజీగా ఉండి లూజులు లూజులుగా ఉంటుంది. బాడీకి మించిన పొడవు కూడా ఈ సైడ్ ఉండకూడదు. ఆదులకి ఇచ్చే వాటిల్లో పొడవు ఎక్కువే ఉంటుంది. మనం వాళ్ళని చూస్తాం కాబట్టి వాళ్ళ బాడీకి తగ్గట్టుగా మనం సెట్ చేయాలి కాబట్టి మనం ఈ కటింగ్లో అనేది దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అప్పుడు నేనేం చేశానంటే, ఇది నాకు ఆది పట్టేటప్పుడు ఇది బాగా పొడవు అనిపించింది. ఆవిడని నేను చూశాను కాబట్టి ఇక్కడ కొంచెం చంకలో కొంచెం ఇలా తీసాను అనమాట. ఇలా తీసాను. ఇక్కడ ఇక్కడ తగ్గించకుండా ఈ మధ్యలో డౌన్ చేసుకుంటూ వచ్చాను. అప్పుడు షేపు బాగా వస్తుంది. నడుము పొడుగు తగ్గదు, ఈ పొడుగు తగ్గదు. మీకు మొన్న పెద్ద మెడ అయిపోయిన వాళ్ళకి ఎలా చేయాలి అనే దానికి ఇక్కడ ఎక్కువ కట్ చేస్తేనండి, ఇక్కడ ఎక్కువ కట్ చేస్తే పెద్ద మెడ అయిపోయి భుజాలు జారిపోతాయి. అందుకని ఇక్కడ ఎక్కువ తీయకూడదు. ఇక్కడ నుంచి ఇట్లా డౌన్ చేసుకుంటూ వస్తే ఈ లెంత్ తగ్గదు, ఇక్కడ బ్రాడ్గా కనిపిస్తుందని చెప్పాను. గమనించండి, ఒక్కసారి గమనించండి మీరు కటింగ్ చేసేటప్పుడు. చాలా బాగుంటుందండి జాకెట్. అలా వెనకమాల దిగబడి కూర్చొని ఉండి డీప్ నెక్ తొడిగే వాళ్ళకి చాలా అందంగా ఉంటుంది. కింద బ్రాడ్గా వస్తుంది, పైకి వచ్చేసరికి అలా వచ్చి భుజాలు జారిపోకుండా ఉంటుంది. మనం కొంచెం ఇలా సైడ్ కుట్టేటప్పుడు మాత్రం చంకలో ఒక్క ఆది జాకెట్ మీద కొంచెం లూజు పెట్టుకోవాలి. చంకలో వరకే ఈ రెండు జాయింట్లు కలుపుతాం కదా చంకలో, అక్కడ కొంచెం లూజ్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే జాకెట్ చక్కగా ఇలా వేసుకోగానే చంకలో కూర్చుంటుంది అనమాట. ఇది వెనక పార్ట్. నేను మీకు కటింగ్ చేసేటప్పుడు కూడా చూపించే ఏర్పాటు చేసుకుంటాను. ఇది చూసారా, నేను ప్రత్యేకంగా ఇక్కడ డౌన్ అయితే తీయను, కటింగ్లోనే డౌన్గా తీసేసుకుంటా, ఒక్కసారి తీసేసుకుంటా. ముందు మామూలుగా కట్ చేసేసి తర్వాత డౌన్ తీయటం ఇలా చేయను. అది ఒకేసారి షేప్ వస్తే చాలా అందంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, చూసారా డ్రాయింగ్ మీకు ఇక్కడ గీసాను.
మెడ ఇలా డౌన్ తీసాను కదా, ఇక్కడ డౌన్ తీసాను, ఇక్కడ ఇలాగే ఉంచాను. మీకు ఇటు చూపిస్తాను, అర్థమవుతుంది. అది గీసి ఉంది కదా బ్లాక్ మీద, మీకు తెలియకపోవచ్చు. వెనక పార్ట్ ఎలా అయితే తీసానో ఇక్కడ తగ్గించేసి, ఇక్కడ తగ్గించేసి, ఇక్కడ ఎలా డౌన్ తీసానో డౌన్ తీసాం కదా. అప్పుడు కుట్టేటప్పుడు ఏం చేయాలంటే కొంచెం ఈ పట్టీ వేస్తాం కదా, ఎదర పట్టీ వేస్తాం కదా, ఆ పట్టీని కొంచెం పైన ఖర్చు ఎక్కువ పెట్టేసి కిందకి మామూలుగా కుట్టేసేయాలి. సమానంగా పెట్టకుండా, ఖర్చు సమానంగా పెట్టకుండా మెడ ఏంటంటే ఇలా లూజ్ లేకుండా టైట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ రౌండ్ రౌండ్ ఉంటుంది, కొంచెం ఇంత ఇంత కొంచెం పాదం ఎక్కువ ఖర్చు పెట్టేసి ఒక పాదం మామూలుగా పెట్టి కుడతాం కదా, దాని మీద కొంచెం ఎదర వరకు ఎక్కడ వరకు మనం రెండు బటన్స్ వేస్తాం కదా, ఆ రెండు బటన్స్ లెవెల్ మనం మాత్రం ఇక్కడ ఖర్చు ఎక్కువ పెట్టుకొని కిందకి సమానంగా కుట్టేసుకుంటే మాత్రం మీరు కుట్టేటప్పుడు వాళ్ళు వేసుకున్నప్పుడు మెడ లూజు లేకుండా ఉంటుంది. కుట్టేటప్పుడు ఆ అడ్జస్ట్మెంట్ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలండి. ఇలా జాకెట్ ప్రతి జాకెట్ ఇలా కట్ చేసుకుంటే మనకి వాళ్ళ బాడీకి తగ్గట్టు, ఇది కొంచెం లావుగా ఉండే వాళ్ళకి మాత్రం భలే సూపర్గా సెట్ అవుతుందండి జాకెట్లు మాత్రం. వాళ్ళకి మనం ఎలా తీస్తే అలా కూర్చుండిపోతుంది, ఎందుకంటే ఇదంతా చర్మం ఉంటుంది కదా వాళ్ళకి, ఆ చర్మంలో చక్కగా కూర్చుండిపోతుంది. కొంచెం సన్నగా ఉండే వాళ్ళకి మాత్రం మామూలు కటింగ్ కుట్టి షేప్ నిలబడేటట్టు మాత్రం షేపు వేసేటప్పుడు కూడా మీకు ఒకసారి నేను చెప్తాను. మామూలు కటింగ్ కట్ చేసినప్పుడు షేపు ఎలా వేస్తాము, మామూలు కటింగ్ వాళ్ళకి, చెస్ట్ లేని వాళ్ళకి, చిన్న చెస్ట్ ఉన్న వాళ్ళకి మామూలు కటింగ్ కుడతాం కదా, అప్పుడు ఇక్కడ షోల్డర్ లెంత్ చాలా చిన్న బెల్ట్ పెట్టి షేప్ నిలబడేటట్టు వేయటం కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పోతే బ్లౌజ్ అండి, ఇది చేతులండి. చేతులు కూడా చాలామందికి ఇక్కడ లెంత్ తక్కువ తీస్తే మనము ఏం చేస్తామంటే ఇలా తీసేటప్పుడు ఇలా తీస్తాం కదా, ఇలా తీసేటప్పుడు ఇక్కడ కూడా కొంచెం మనం అంగుళాలు గుర్తుపెట్టుకొని తీస్తాం కదా, కానీ ఇక్కడ మనం సైడ్ కుట్టేటప్పుడు ఎంత లెంత్ కొంచెం తగ్గించుకుంటే వాళ్ళకి ఇక్కడ మరీ అనీజీగా లేకుండా ఇలా పైకి ఇది లేకోకుండా చంకలో క్లాత్ ఎక్కువ లేకుండా, ఇది పొడవు ఎక్కువ అయినందువల్ల కూడా సైడ్ కుట్టేటప్పుడు బాడీకి ఇక్కడ అనేది లూజ్ వస్తుంది.
చేతులు కూడా అంతే. ఈ చేతులు కట్ చేసేటప్పుడు మనం ఇక్కడ కొంచెం లెంత్ తక్కువ తీసుకుంటే, ఈ లెంత్ తక్కువ తీసుకుంటే ఇక్కడ డౌన్ తీసుకునేటప్పుడు మనం చాలా అడ్జస్ట్మెంట్గా తీసుకొని ఇక్కడ లెంత్ తక్కువ తీసుకుంటే చెయ్యి కూడా ఇక్కడ పొడుగు ఎక్కువ లేకుండా, ఇక్కడ పొడుగు ఎక్కువ లేకుండా బాగా చంకలోకి రెండు కూడా చక్కగా మనకి అది మీకు చూపిస్తాను, ఒక్కసారి చూపిస్తాను. ఇది ఉంది చూసారా, ఇది ఉంది చూసారా, ఈ పొడుగు అనేది ఎంత ఎక్కువ ఉంటే అంత అన్ఈజీగా ఉంటుందండి. అందుకని ఇప్పుడు ఇది చూసారా కటింగ్ ఎలా వచ్చిందంటే వీళ్ళకి భుజాలు జారుతున్నాయి. నేను మొన్న ఈ జాకెట్ గురించి మీకు చెప్పాను. ఇక్కడ భుజాలు జారుతున్నాయి వాళ్ళకి. ఎందుకు జారుతున్నాయి అనేది మీకు ఇక్కడ పర్టికులర్గా మనకు బ్లౌజ్లో తెలిసిపోతుంది చూడండి, పర్టికులర్గా తెలిసిపోతుంది. చూపించే విధానం నిదానంగా ఇంప్రూవ్ అవుతానండి నేను. ఇలా వచ్చి ఇలా వచ్చింది కదా, అలా కాదు, ఇలా ఇక్కడ ఈ ప్లేస్ కొంచెం తెగాలండి. ఈ ప్లేస్ కొంచెం తెగి ఇట్లా రౌండ్ తీస్తే చంకలో కూర్చుండి భుజాలు జారవండి. అది చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి, అవి మనం ఫాలో అయితే మాత్రం. ఇక్కడ చూడండి, ఈ కుట్టు ఇలా వెళ్ళింది, ఇలా వెళ్ళింది, కానీ ఇలా కరెక్ట్గా రావాలి, కరెక్ట్గా వచ్చి. ఇప్పుడు ఈ ప్లేస్ మీకు ఎంత ఎక్కువైందో నేను చూపిస్తాను చూడండి. అదిగోండి, ఇలా కాదు, ఇలా క్రాస్ కాదు, ఇలా ఇక్కడ కొంచెం ఒక పాయింట్ కట్ చేసుకుంటే చూడండి ఎంత చంకలో చక్కగా ఎళ్ళి కూర్చొని భుజాలు జారకుండా ఉంటుందో. నేనైతే ఇలాగే ఫాలో అవుతా. నాకైతే జాకెట్ రిటర్న్ రాదండి. అంటే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది కదా. నేను బాడీని బట్టి సెట్ చేస్తూ ఉంటాను కదా. మీరు ఒకసారి ట్రై చేయండి, మీ బ్లౌజ్ కుట్టుకొని ఒకసారి ట్రై చేయండి. ఏదన్నా ఇలా ప్రాబ్లం వచ్చిన బ్లౌజులు కుట్టుకొని ఒకసారి ట్రై చేయండి, మీకు అర్థమైపోతుంది. ఈ చిన్న చిన్న ట్రిక్స్లోనే జాకెట్ చాలా సెట్ అవుతుందండి. అసలు జాకెట్ కటింగే సరిగ్గా చేయలేదు అంటారు చాలామంది. మనం కుట్టేటప్పుడు చిన్న చిన్న ట్రిక్స్లోనే జాకెట్ చాలా అందంగా కూర్చుంటుంది అనమాట. నేను ఈ ముక్క అంతా ఉంది కదా, నేను ఎదర చేతులు వెనక పార్ట్ తీసేసాను. క్రాస్ బెల్ట్ తీయను నేను, కటింగ్లో తీసేసుకోను. కుట్టడానికి వెళ్ళినప్పుడు నేను నడుము ముక్కలు కానీ క్రాస్ బెల్ట్లు కానీ అక్కడ సెట్ చేసేసుకొని ఎమ్మటే కటింగ్ చేసేసుకొని కుట్టేసుకుంటాను. నాకు ఈ బ్లౌజు ఎదర పార్టు వెనక పార్టు చేతులు తీసేటప్పుడే బెల్టు ఒక అవగాహన అనేది, బెల్ట్ ఎంత ఏంటి అనేది ఒక అవగాహన వచ్చేసింది. నేను 30 సంవత్సరాల నుంచి కుడుతున్నాను కాబట్టి ఆ అవగాహన కూడా నాకు లేకపోతే బ్లౌజులు కుట్టలేను నేను. అందుకని ఎక్కువ ఎక్స్పీరియన్స్ మీద కూడా కొంచెం అవగాహన వస్తుంది. ఆ అవగాహన అనేది మనం ఎక్స్పీరియన్స్లోనే కాకోకుండా కూడా మనం గ్రహించుకుంటే కూడా వస్తుంది. అంటే ఎక్కువ టైం కుడితేనా వస్తుందా అని కాదు, ఇక కుట్టంగా కుట్టంగా మనకి అలవాటు అయిపోతూ ఉంటుంది కాబట్టి వస్తుంది. కొంతమందికి చూడంగానే పట్టేస్తారండి, పట్టేసి అది ఇలా కాదు ఇలా కాదని చేసేస్తూ ఉంటారు. అలా బ్లౌజ్ కటింగ్ అనేది మీరు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు అనేది ఇవాళ వీళ్ళ బ్లౌజులు కుడదామని తీశాను. అడ్జస్ట్మెంట్లు అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆవిడ చెప్పింది మెడ బాగానే ఉంది కానీ భుజాలు జారిపోతున్నాయి కదా అని వేసుకొని నాకు చూపించింది. భుజాలు ఇక్కడి నుంచి పైకి ఎక్కటం లేదు. ఎక్కటం లేదంటే ఆ చిన్న అడ్జస్ట్మెంట్ అనేది నేను చంకలో తీసేసాను. ఇప్పుడు కటింగ్లో తీసేసాను. మెడ ఆ బ్రాడ్ అలా ఉంచాను. ఇక్కడ కూడా కొంచెం ఆవిడ ఇలా తీశారు కదా, ఇలా స్ట్రైట్గా వచ్చి ఇలా రౌండ్ తిప్పేశారు. నేను అలా చేయలేదు. ఇలా రౌండ్ తిప్పుకుంటూ పైన కొంచెం క్రాస్గా వెళ్ళాను భుజాల మీదకి. చాలా బాగుంటుంది జాకెట్ మాత్రం చక్కగా. అసలు ఇంకా మనం ఒంటి మీద జాకెట్ వేసుకుంటే అనీజీగా లేకుండా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ మనం ఫాలో అవుతే చాలా చాలా ఎవరి వల్ల గబక్కన నా జాకెట్ చెడిపోయిందని ఎవరూ రారు. బాయ్ అండి. నా వీడియోస్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. నాకు కొంత చదువు లేదు కాబట్టి చెప్పే విధానంలో ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోండి. నాకు కూడా సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను.